నమస్తే, welcome to mega box office. ప్రభాస్తో కలిసి ఆదిపురుష్ movie లో సీతగా నటించిన కృతి సనన్ కొన్నాళ్లుగా బాలీవుడ్లో చాలా బిజీ హీరోయిన్లుగా ఒకరిగా ఎదిగింది. తన మెస్మరైజ్ పర్ఫార్మెన్స్, అదిరిపోయే స్టైల్, గ్లామరస్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఆన్ స్క్రీన్ చరిష్మాతో పాటు ఆఫ్ స్క్రీన్లోనూ అంతే ఇంప్రెసింగ్గా హుందాగా ఉంటుంది. ప్రజెంట్ యాక్టింగ్తో పాటు ప్రొడ్యూసర్గాను రాణిస్తుంది కృతి. అలానే తన సంపాదనను పెట్టుబడిగా పెట్టి ఇతర వ్యాపారాలను చేస్తుంది. దీంతో తక్కువ కాలంలోనే పెద్ద మొత్తంలో వెనకేసుకుంది. ఇప్పుడు ఏకంగా ఓ లగ్జరీ ఫ్లాట్ను కొని వార్తల్లో నిలిచింది. దీనికంటే ముందే బాంద్రాలోని దాదాపు 35 కోట్ల విలువైన 4 BHK అపార్ట్మెంట్ను తన సొంతం చేసుకుంది ఆదిపురుష్ బ్యూటీ కృతి సనన్. కొత్త ఫ్లాట్ విశేషాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
కృతి సనన్ ప్రస్తుతం హీరోయిన్ గా, ప్రొడ్యూసర్ గా బిజీ బిజీగా గడుపుతోంది. రీసెంట్ గా బాలీవుడ్ లో 2 హిట్లను తన ఖాతాలో వేసుకుంది. తాజాగా ఈ హీరోయిన్ ఓ ఖరీదైన ఇంటిని కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ముంబైలోని బాంద్రా వెస్ట్ లోని పాలీ హిల్ ప్రాంతంలో డూప్లెక్స్ హౌస్ ను కొనేసింది బాలీవుడ్ భామ. ఈ లగ్జరీ ప్లాట్ కోసం 84.16 కోట్లను పైగా చెల్లించినట్లు సమాచారం. పాలీ హిల్ లోని సుప్రీం ప్రాణ అనే లగ్జరీ ప్రాజెక్ట్ లో ఉన్న ఈ డూప్లెక్స్ 14, 15వ అంతస్తులలో 7,302 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఇందులో 6 కార్ పార్కింగ్ స్థలాలు కూడా ఉన్నాయి. కాగా ఈ ప్లేట్ కి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఆగస్టు 14న రిజిస్టర్ చేసినట్లుగా తెలుస్తోంది. కృతి దీనికోసం ఏకంగా 3.91 కోట్ల స్టాంప్ డ్యూటీ, 30,000 రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించడం విశేషం. మరోవైపు కృతి గత నెలలోనే మహారాష్ట్రలోని ప్రముఖ బీచ్ టౌన్ అయిన అలీబాగ్ లోనూ ఆస్తి కొనుగోలు చేసింది. ఇక్కడ చాలా మంది బాలీవుడ్, క్రికెట్ సెలబ్రిటీలకు ఆస్తులు ఉండడం గమనార్హం. ఇక కృతి సనన్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ ధనుష్ తో కలిసి తేరే ఇష్క్ మే చిత్రంలో కనిపించనుంది. ఈ చిత్రం నవంబర్ 28న రిలీజ్ కానుంది. ఆ తర్వాత బాలీవుడ్ movie కాక్టెయిల్ 2 లోనూ నటిస్తోంది.